భద్రాచలం రామాలయంలో హుండీ ఆదాయం 1.52 కోట్లు. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానంలో స్వామివారి హుండీ లెక్కింపు కార్యక్రమం రామాలయం అధికారులు ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా దేవస్థానం కార్యనిర్వహణ అధికారి ఈవో దామోదర్రావు స్వయంగా హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని వీక్షించారు. భక్తుల నుండి విరాళంగా లభించిన నగదు, బంగారం, వెండి తదితర కానుకలను క్రమబద్ధంగా లెక్కించేందుకు పెద్ద ఎత్తున లెక్కింపుదారులు పాల్గొన్నారు. లెక్కింపు ప్రక్రియ పారదర్శకంగా సాగేందుకు అధికారులు అవసరమైన భద్రతా చర్యలు చేపట్టారు. ఆలయం మొత్తం ఆదాయం 1,52,59,499 రూపాయలు కాగా బంగారం 89 గ్రాములు, వెండి 1020 గ్రాములు, US dollars 624, South Africa rands 450, Australia dollars 10, UAE dirhams 10, Canada dollars 230, Europe euros 30, Kyrgyzstani som 130, Oman baija 100, Singapore dollars 10, Malaysia ringgits 11, Saudi Arabia riyal 1, Kuwait dinar 1, Nepalese rupee 5 వచ్చినట్లు తెలిపారు. చివరిగా హుండీ లెక్కింపు తేదీ 26/6/2025వ తేదీన నిర్వహించినట్లు రామాలయ అధికారులు తెలిపారు.
మన సీతారామచంద్ర స్వామి టెంపుల్కి సంబంధించి మనం ఈరోజు ఇక్కడ హుండీ లెక్కింపు చేసుకోవటం జరిగింది. మరి దీనికి సంబంధించి గత 10 రోజుల కిందనే సంబంధిత శాఖలన్నిటికి కూడా మనం నోటీస్ ఇచ్చి ఈరోజు హుండీ లెక్కింపు ఉంటుందని తెలియజేయటం జరిగింది. మరి దానిలో భాగంగానే ఈరోజు మనం ఉదయం 8:30 గంటలకి టెంపుల్ సిబ్బంది ప్లస్ మళ్ళీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి మన అసిస్టెంట్ కమిషనర్ ఆఫీస్ ఇన్స్పెక్టర్ గారు మరియు దేవాదాయ శాఖ మన టెంపుల్ సిబ్బంది, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాలంటీర్సు, మరి అదేవిధంగా మన ఎస్వీఎఫ్ సిబ్బంది, వీళ్ళందరి సమక్షంలో కూడా ఇక్కడ టెంపుల్లో ఉన్నటువంటి అన్ని హుండీస్ని కూడా అటువంటి ఓపెన్ చేసి వాటికి సంబంధించి 64 బ్యాగులని ఈరోజు మనం అన్నీ కూడా ఈ చిత్రకూట మండపంలోకి తీసుకొచ్చి వాటన్నిటిని కూడా లెక్కింపు చేయటం జరిగింది. మరి దీనికి సంబంధించి మనకి 1,52,59,499 రూపాయలు రావటం జరిగింది. మనకి బంగారం వచ్చేసి 89 గ్రాములు, అదేవిధంగా వెండి ఒక వెండి కేజీ 20 గ్రాములు.